బాగీని పొడవడానికి రౌడీ వెంట పడుతూ ఉంటాడు. కానీ అడవి పులిని చూసి ఆ రౌడీ పారిపోతాడు. బాగీ కూడా సైలెంట్గా అడవి పులిని చూస్తూ నిలబడిపోతుంది. అడవి పులి తనపై ఎక్కడ దాడి చేస్తుందో అని భయంతో వణుకుతూనే తనని తాను కంట్రోల్ చేసుకొని సైలెంట్గా నిలబడిపోతుంది బాగీ. అడవి పులి కూడా బాగీని చూస్తూ అక్కడికి నడుస్తూ ఉంటుంది. మరోవైపు పిల్లలు ఊబిలో పడిపోతూ ఉంటారు. ఇక అదే టైంకి అమర్ బాగీ పిల్లలు అందరూ అడవిలోకి ఎంటర్ అయ్యారని తెలుసుకొని స్పీడ్గా అక్కడికి వస్తాడు. ఊబిలో పడిపోతున్న పిల్లల్ని లాస్ట్ మినిట్లో పట్టుకొని పక్కకి లాగేస్తాడు అమర్. దాంతో పిల్లలు సేవ్ అవుతారు. మిస్సమ్మ మిస్సమ్మ అని అంటూ ఉంటారు పిల్లలు. దాంతో మిస్సమ్మని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు అమర్. ఇక బాగీ పైన పులి దాడి చేయబోతుందని అమర్ అనుకుంటూ ఉంటాడు. వెనకాల నుంచి బాగీని కంట్రోల్, నేనున్నాను అంటూ ధైర్యం చెప్తూ మెల్లిగా బాగీ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు అమర్. కడుపుతో ఉన్న ఆ బాగీని చూసి ఆ పులి ఏమీ చెయ్యకుండా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అలా పులి రౌడీ బారి నుండి బాగీని కాపాడుతుంది. అమర్ కూడా బాగీని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అందరూ ఒక చోట గ్యాదర్ అయి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతారు. ఊర్లో బాగి సీమంతానికి ఘనంగా ఏర్పాట్లు జరుగుతాయి. ఘనంగా భాగమతి శ్రీమంతం అని కూడా పోస్టర్స్ వేయిస్తాడు రామ్మూర్తి. ఇల్లంతా చక్కగా డెకరేషన్ చేసుంటుంది. బంతి తోరణాలతో, లైట్స్ వెలుగుతలతో మిలమిలలాడిపోతూ ఉంటుంది రామ్మూర్తి ఇల్లు. బాగీని అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు అమర్. బాగీ పట్టు చీరతో మంచి నగలతో రెడీ అవుతుంది. అమర్ బాగీ కలిసి చక్కటి ఫొటోస్ కూడా దిగుతూ ఉంటారు. ఘనంగా జరగబోయే బాగీ సీమంతాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.